సత్సంబంధాలు నెలకొల్పడమెలా అనే సందేశంతో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. సందేశాన్ని మనం మొదలు పెట్టేసుకుందాం. మానవుడు సంఘజీవి. పసిపాప నుంచి పండు ముదుసలి వరకు ఏ దశలోనైనా సంబంధ బాంధవ్యాలు అనివార్యం. అవి సానుకూలంగా ఉంటేనే జీవితానికి సార్థకత. అందుకే ఆ నైపుణ్యం కుటుంబం నుంచి మొగ్గు తొడగాలి. అయితే సాధారణ స్థాయిలో మానవ సంబంధాలన్నీ స్వార్థపూరితాలే. దాదాపు మానవీయతకు తావే ఉండదన్నది సుపరిచితం. విలువలు లోపించిన మానవ సంబంధాలన్నీ మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలిపోతాయి. కనుకనే చాలా మందికి కొందరితో సంబంధాలు దుర్భరంగాను తమ శక్తిని పీల్చివేస్తున్నట్లు తోస్తాయి. ఉన్నత విలువలు, ఉత్తమ మార్గాలు. ఆరోగ్యకరమైన పటిష్టమైన సంబంధాలకు ఉపయోగపడే ఆ ఉన్నత విలువలు ఏమిటన్నదే ప్రశ్న. మనకు మార్గదర్శకం చేయగల ఎన్నటికీ మారని స్థిరమైన నిత్యమైన విలువలు అసలు ఉన్నాయా అన్నది తెలుసుకోవడానికి మానవ వ్యక్తిత్వం, దాని వివిధ కోణాలను అర్థం చేసుకోవాలి. మనిషి వ్యక్తిత్వానికి పలు కోణాలు ఉంటాయి. ఇది నిత్య జీవితంలో మనకు అనుభవైక వేద్యమే. మనుషులందరి స్వభావం ఒకేలా ఉండదు కదా. కొందరు ప్రశాంతి చిత్తులు, మరికొందరు అశాంతి చిత్తులు. మనిషి అంటే ఒక శరీరమే కాదు, ఎన్నో ఉద్వేగాల అనుభూతుల కలపోత. అందుకే మానసిక కోణాన్ని స్పృశించని సంబంధాలన్నీ నిరర్ధకాలే. ఈ భౌతిక మానసిక సంబంధాలను మించినది దివ్యమైనది ఆత్మ సంబంధం. మానవుడు నిజానికి దివ్య స్వరూపుడని వేదవాక్కు. ఆ భావనతో సంబంధ బాంధవ్యాలను కొనసాగిస్తే దుఃఖానికి, ఆశ నిరాశలకు అతీతమైన ఆనందాన్ని పొందగలం. అనుబంధాలు, అవసరాలు. మనిషి ఉనికి ఎన్నో సామాజిక, ఆర్థిక సహాయ సహకారాలపై ఆధారపడి ఉంటుంది. అంతేకాక ఇతరులను ప్రేమించాలి, వారితో సంబంధం కలిగి ఉండాలనే ఆకాంక్ష ప్రతి హృదయంలోనూ వేళ్ళునుకొని ఉంటుంది. మనిషికి తినడానికి తిండి ఉన్నంత మాత్రాన సరిపోదు కదా, మరెన్నో అవసరాలు ఉంటాయి. అన్నిటికీ మించి ప్రేమించడం, ప్రేమను పొందడం, అది తల్లి ప్రేమ నుంచి బిడ్డల ఆదరణ వరకు ప్రతి మానవ సంబంధం వెనుక ఉన్న ఉద్దేశం ఆనంద ప్రాప్తి. ఆ లక్ష్యంతో ఇతరులతో కలకాలం నిలిచే చక్కటి సంబంధం కలిగి ఉండాలంటే అవతల వ్యక్తి కూడా ఒక మనిషేనని గుర్తుపెట్టుకోవాలి. మనం ఏర్పరచుకునే బాంధవ్యాల వెనుక ఉండే ఉద్దేశాన్ని ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ఉండాలి. పూర్తిగా స్వార్థపూరితమైతే ఆ సంబంధం ఎక్కువ కాలం నిలవదు సరికదా, వేదనాభరితం, దుఃఖపూరితం అవుతుంది. నిజానికి స్వార్థ సంబంధం ఒక సంబంధమే కాదు, అవతల వ్యక్తిని తన స్వప్రయోజనానికి వాడుకునే వ్యాపారం అది. ఉదాహరణకు భార్యాభర్తల మధ్య పరస్పర గౌరవం, త్యాగబుద్ధి లేకపోతే ఆ బాంధవ్యంలో సుఖం ఉండదు, అది బెడిసి కొడుతుంది. అలా ఉద్రిక్త భరితమైన జీవితాలు గడుపుతున్న దంపతుల మధ్య నిజమైన ప్రేమ ఉండదు. ఇద్దరు వారి వారి స్వార్థాన్నే కోరుకుంటారు. స్వార్థం భౌతిక సుఖం, మానసిక దోపిడీ మాత్రమే కాదు, తన అహంకారాన్ని పెంచి పోషించుకునే ప్రయత్నం కూడా. మానవ సంబంధ బాంధవ్యాలు బెడిసి కొట్టడానికి ప్రధాన కారణం అహంభావం. ఆత్మీయతలు ఆనంద తీరాలు. కాబట్టి చక్కటి చిక్కటి బాంధవ్యానికి ఆధారం ప్రేమ. అది కేవలం భావోద్వేగం కాదు, మానవుని దివ్యత్వాన్ని ప్రతిబింబించే మహోన్నత స్థితి అది. ఇవ్వడమే కాని తిరిగి పొందాలనే భావన ఉండదు. మీరు నాపై ఇంత ప్రేమ కురిపిస్తున్నారు, చివరకు జడభరతునికి పట్టిన స్థితే మీకు వస్తుందన్నారట స్వామి వివేకానంద శ్రీరామకృష్ణులతో. తాను పెంచుకున్న లేడిపై ఉన్న అనురాగం మూలంగా జడభరతుడనే ఋషి మరు జన్మలో లేడిగా పుట్టాడని ఒక పురాణ గాథ. శ్రీరామకృష్ణుడు చిరునవ్వుతో, నేను నీలో నారాయణుని చూస్తున్నాను కాబట్టి నీపై నాకింత ప్రేమ అన్నారు. బాంధవ్యాన్ని చిరస్థాయిగా నిలబెట్టగలిగేది ఈ విధమైన ప్రేమ మాత్రమే. వ్యాకోచమే జీవనం, సంకోచమే మరణం అన్నారు స్వామి వివేకానంద. మనిషి శారీరక ఎదుగుదలకు హద్దు ఉంటుంది, కానీ హృదయ వైశాల్య వ్యాప్తికి అంతు లేదు. అదే మనసులోని సంకుచితత్వాన్ని, అన్ని రకాల అడ్డుగోడలను ధ్వంసం చేయగలదు. అప్పుడు మనం ప్రేమిస్తున్న వ్యక్తితో మనం మమేకం కాగలం. ప్రేమ సాధన, పవిత్ర భావన. మనలో సాధారణంగా చాలా మంది బాహ్య రూపం, ఆర్భాటాలు, స్వప్రయోజనాలు వీటి ఆధారంగానే సంబంధాలు పెట్టుకొని ప్రేమ భావనను సంకుచితపరుస్తున్నాం. నిజమైన మానవ సంబంధాలు హృదయాల్ని విశాలపరచాలి. స్వామి వివేకానంద తన భక్తి యోగం ఉపన్యాసాల్లో భగవంతుణ్ణి తప్పించి మరి దేనిపైన విపరీతమైన మమత పెంచుకోకూడదు. అన్నీ చూడు, అన్ని పనులు చేయి, కానీ వాటిపై మమత వద్దు. అమితమైన మమత మూలంగా మనిషి భ్రష్టుడవుతాడు. తన మనసు పైన, ఇంద్రియాలపైన సంయమనం లేక బానిసగా బతుకుతాడు. ఒక వ్యక్తికి బానిసగా బతకడం కంటే ఉన్నతమైన విషయాలు ఈ ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి. అందరినీ ప్రేమించు, అందరికీ మేలు చేయి, కానీ ఎవరికి బానిస కాకు. ఒకటి, మమత మనల్ని దిగజారుస్తుంది. రెండవది, మనల్ని అత్యంత స్వార్థపూరితం చేస్తుంది. జనహిత కార్యాలపై తప్పించి మరి దేనిపైన మమత వద్దు, కానీ అందరికీ ప్రేమను పంచండి అని హితవు పలికారు. మానవ సంబంధాలను ఏర్పరచుకోవడంలోని సారమింతే. ప్రధానమైన ఈ సత్యాలను నిర్లక్ష్యం చేసి శాస్త్రవచనాలపై శ్రద్ధ చూపకపోతే మనం ఆనందప్రదమైన శాశ్వత మానవ సంబంధాలను ఎప్పటికీ నిర్మించుకోలేము. ఆధ్యాత్మికంగా ఎదిగిన వ్యక్తులు అంటే తమ ఆత్మతత్వాన్ని వ్యక్తపరచడానికి ప్రయత్నించి సమస్త మానవాళితో మమేకం చెందగోరేవారు మాత్రమే నిజంగా ప్రేమించగలరు. నిత్య సంబంధం, నైతికత్వం. మనలోను ఇతరులలోను అంతర్గతంగా ఉన్న దివ్యత్వాన్ని వికసింపజేయడమే ప్రతి ఉత్తమ సంబంధానికి లక్ష్యం కావాలి. ఒక సంబంధం కలకాలం నిలవాలంటే నైతిక జీవనం అత్యంత ఆవశ్యకం. మరొక విధంగా చెప్పాలంటే నిస్వార్థ ప్రేమ అనే ఇరుసు చుట్టూ మానవ సంబంధాలు పరిభ్రమించాలి. భౌతికంగా మనం వేర్వేరు వ్యక్తులమైనా మన అందరిలో ఉన్న ఆత్మ ఒకటే కనుక మనమందరం ఒకటే. మన మధ్య కనబడుతున్న భేదాన్ని పూడ్చుకొని మనో నైర్మల్యంతో మానవ సంబంధాలు పెంచుకోవాలి.
ఇలాంటి సంబంధాలు నెలకొల్పడానికి మనం బాధ్యతాయుతంగా నడుచుకోవాలి. సంకుచిత స్వభావాన్ని విశాలం చేసుకొని మన సంబంధాల్ని దివ్యంగా మార్చాలి. మన సంబంధం లేదా బాంధవ్యం పెట్టుకున్న వ్యక్తిని మన ఇష్ట దైవంగా చూడాలి. అప్పుడు జీవితం అంతా ఒక ఆరాధన కాగలదు. ఆరాధన అంటే మనలో ఉన్న దివ్యత్వాన్ని ప్రకటింపజేయడం. అవతల వ్యక్తిని మన ఇష్ట దేవతగా చూసినప్పుడు మన జీవితం కూడా దివ్యం కాగలదు. సంబంధంలో ఒక మహోన్నత ఆదర్శాన్ని ఆచరించే ప్రయత్నం చేయకపోతే వ్యామోహం అనే ఊబిలో పడి అంతులేని జనన మరణాల వలయంలో చిక్కుకునే ప్రమాదం ఉంది. జై హింద్, భారత్ మాతాకి జై.